హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు రెసిపీ గోధుమలతోటి halwa. ముందుగా అయితే ఈ వీడియోకి లైక్ చేయండి, ఈ halwa కి ఒక లైక్ ఇవ్వండి. ఒక కప్పుతోటి, కొంచెం పెద్ద కప్పే, దీంతో గోధుమలు తీసుకుంటున్నాను చూడండి. ఇది ఈ పెద్ద కప్పుతో గోధుమలు తీసుకుంటున్నాను. దీన్ని బాగా రెండుసార్లు క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దానిపైన గోధుమలు వేసి దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చాలా చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇవి మనం పచ్చిగా ఉండేటప్పుడు పళ్ళ కింద పెడితే ఎంత గట్టిగా ఉంటాయో, దోరగా వేగిన తర్వాత పళ్ళ కింద పెడితే అదొక పఫ్, మురీలు ఎలా ఉంటాయో అలా ఉంటాయి. చాలా బాగుంటాయి. ఇవి బాగా వేగినప్పుడు చిటపటమని పేలుతుంటాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి మనం. ఇదిగోండి, చాలా దోరగా వేగాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. చిటపట పేలుతున్నాయి చూడండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి ఒక పేపర్ పైన కానీ ఒక ప్లేట్లో కానీ వేసుకొని చల్లార్చాలి. బాగా చల్లగా అయిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, బాగా చల్లగా అయిపోయాయి. కలర్ చూడండి ఎంత దోరగా వేగాయో. చాలా బాగుంటాయి ఇవి, తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటాయి, గట్టిగా అయితే ఉండవు. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఒక గోధుమ నూక కన్నా మామూలు గోధుమ నూక ఉంటుంది కదా సూజీ, దానికన్నా కొంచెం పెద్ద నూకలాగా బరక బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మా కెమెరా మీకు క్లియర్గా చూపించట్లేదు కానీ ఇది బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ పెట్టి ఒక 2-3 స్పూన్లు గీ వేసుకొని, ముందు వేసింది కూడా గీ, అది 3 స్పూన్లు గీ వేసుకొని ఒకసారి చక్కగా ఈ నేతిలోని వేపుకోవాలి మనం. ఈరోజు ఫస్ట్ శ్రావణ లక్ష్మీవారం కనుక నేను మా ఇంట్లో ఉండే గోధుమలతోటి నేను ఇలా చేస్తున్నాను. ఇది ఎంతో టేస్టీగా ఉంటుందండి. అన్నవరం ప్రసాదం ఎలా ఉంటుంది అయితే అది ఎక్కువ బాగా ముదరపాకం తీసి చాలా బాగా చేస్తారు. ఇది అంత కాకపోయినా ఇంచుమించుగా ఆ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఇగోండి ఇలాగ గోల్డ్ కలర్ ఇలా చక్కగా ఇలాగ ఈ గోధుమ నూకని ఇలా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత మనం ఏ కొలతతోటి గోధుమలు తీసుకున్నామో ఆ కొలతతోటే 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. కరెక్ట్గా 3 కప్పులు వేసుకోవాలి, 1:3 అన్నమాట. ఇలా వాటర్ వేసుకున్నాక చక్కగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలేకుండా ముందే కలుపుకోవాలి.
ఇలా వెంట వెంటనే ఇది కలిసిపోతుంది. మనం కలిపేటప్పుడు కూడా చాలా చక్కగా కలిసిపోతుంది ఇది. అలా ఉండకట్టి అలా ఫామ్ అయిపోదు, బాగా చాలా చక్కగా కలిసిపోతుంది. మనం కలుపుకునే విధానం బట్టి ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసారు, కలిపేటప్పుడే సగం ఇలా బాయిల్ అయిపోయింది. దీనిపైన మూత పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్ అనమాట. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా మూత పెట్టిన తర్వాత దీంట్లోని ఒక పావు కేజీ బెల్లం వేసుకోవాలి. తురిమిందైనా వేసుకోవచ్చు, బెల్లం లేకపోతే షుగర్ వేసుకోవచ్చు. కానీ బెల్లంతో చేసిన halwa అయితే చాలా బాగుంటుంది. గోధుమలు బెల్లము భలే బాగుంటాయి. ఇంకొకసారి మూత పెట్టేద్దాము. ఒక 10 మినిట్స్ ఇలా పెట్టేస్తే మీడియం ఫ్లేమ్లోనే మొత్తం బెల్లం చక్కగా కరిగిపోతుంది చూడండి. దీన్ని బాగా మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలి. ఈ బెల్లం బాగా కరిగి తీగ పాకం అనమాట. తీగ పాకం కన్నా ఇంకొంచెం తీగ పాకమైనా పర్వాలేదు, ఇంకొంచెం పాకం వచ్చినా పర్వాలేదు, అలా వచ్చేయాలన్నమాట. లోపల ఈ నూక కూడా బాగా ఉడికిపోవాలి. ఇందులో 1 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను, మంచి ఫ్లేవర్ కోసం. ఇలాచీ పౌడర్ ఎంత ఎక్కువ వేస్తే అంత మంచి స్మెల్ వస్తుంది. చెక్క ముక్క జీడిపప్పు వేసుకుంటున్నాను, అంతే. ఇవి జీడిపప్పులు ఇందులో ఉడికిపోతాయి కదా, ఇవి కూడా చాలా బాగుంటాయి. వేపే జీడిపప్పు కన్నా ఇందులో బాయిల్ అయ్యే జీడిపప్పు అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఒక నెయ్యి ఇంకొక 3-4 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది halwa అయితే. ఆ ఫ్లేవరు దేవుడి దగ్గర లక్ష్మీవారం, ఫస్ట్ లక్ష్మీవారం కనుక ఇంచుమించుగా మనం నేతితోటే చేస్తాము. మనకి అవైలబుల్గా ఎంత నెయ్యి ఉంటే అంత వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ halwa మంచి కలర్లో కనిపించడం కోసం సాఫ్రన్ వేసుకుంటే బాగుంటుంది. సాఫ్రన్ లేని వాళ్ళు ఇలా colour, food colour yellow colour వేసుకుంటే కొంచెం ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇలా చక్కగా కలుపుకోవాలి. కలిపాక మంచి కలర్ వస్తుందండి, చూడటానికి చాలా బాగుంటుంది. సాఫ్రన్ అయితే మాత్రం హాఫ్ స్పూన్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. ఇలాగా మూత పెట్టి ఒక 10 to 15 minutes ఉంచేయాలి. ఎందుకంటే ఇందులో నూక ఉడకాలి కదా, నూక బాగా ఉడుకుతుంది. తర్వాత ఇంకంతా ఇంక సెట్ అయిపోతుంది. ఇంకా బాగా బాగా నెయ్యి వేసాం కనుక కిందన అడుగంటదు. ఈ ప్యాన్కి సెపరేట్ అయిపోద్ది కూడా. ఇంకా ఈ halwa చూసారు కదా, ఈ ప్యాన్కి halwa ఎంత బాగా సెపరేట్ అయిపోయిందో. ఇంకైతే halwa రెడీ అయిపోయినట్టని ఇటు అటు చక్కగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంక రెడీ అయిపోయినట్టని. కొంచెం ఇది చల్లగా అయిపోయాక పిల్లలకి పెట్టాలి. నేను ఈరోజు ఫస్ట్ లక్షవారం కనుక పిల్లలు స్కూల్కి వెళ్తారు కనుక ముందుగా నేను దేవుడికి తీసేస్తాను. ఒక కప్పులో తీసేసుకొని మిగిలింది పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అనమాట. కొంచెం లంచ్ భోజనం అయిపోయాక కొంచెం తింటారు, అందుకని.
ఇది చూసారు కదా, మంచి కలర్ వచ్చింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. ఒక శుక్రవారం కానీ లక్షవారం కానీ దేవుడికి ప్రసాదం పెట్టండి, ఉంటుందండి, ఎంత బాగుంటుందో. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ మరెన్నో వీడియోలు నేను పెడుతుంటాను, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను దేవుడి కోసం సపరేట్ చేసేసాను. తర్వాత మా పిల్లలకి కూడా లంచ్ బాక్స్కి కొంచెం కొంచెం పెట్టాను. చూడండి, ఇంకా నేను పూజ ఇవన్నీ చేసుకోవాలి. ఇవన్నీ దేవుడి కోసం సపరేట్ చేసి పెట్టుకున్నాను ఫస్ట్. ఇదనమాట నేను మీకు చూపిస్తున్నాను. ఈ halwa లోని ఎలాంటి నిమ్మరసం కానీ ఏమీ వేయలేదు నేను. చూడండి, నేను ఇలా గరిటెతో తీసేటప్పుడు ఒక కప్పులాగా ఎంత చక్కగా పడిందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో కంపల్సరీగా ట్రై చేయండి. దేవుడు ప్రసాదంగా భలే బాగుంటుంది, భలే కుదురుతుంది కూడా మనం చేసుకుంటే. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీకు కూడా నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి, కామెంట్ పెట్టండి, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ మరీ చెప్తున్నాను, ఒక లైక్ కూడా ఇవ్వండి. Thank you for watching. Thank you friends. నా ఛానల్ Syaamsoi kitchen. బాగుంది ఫ్రెండ్స్, నేను అందుకనే చకచకా తినేస్తున్నాను. ఇంకంతే, ఇంక ఈరోజు ఇది ఒక్కటే చేశాను నేను, దేవుడికి halwa. halwa అయితే భలే కుదిరిపోయింది. ఫస్ట్ లక్షవారం శ్రావణ మాసం భలే సెట్ అయింది. Thank you friends, thank you for watching.